హాయ్ అండి, చూడండి ఈరోజు నేను వచ్చేసి మామిడికాయ చట్నీ చేస్తున్నానండి. రెండు మామిడికాయలు తీసుకున్నాను, ఇలా సన్నగా తురిమేసి పెట్టుకున్నాను. ఓకే, తర్వాత వచ్చేసి ఒక ఆనియన్స్ తీసి పెద్దది ఇలా కట్ చేసి పెట్టాను. ఎండుమిర్చి వచ్చేసి ఒక ఆరు దాకా తీసుకున్నానండి. తర్వాత కొంచెం తెల్లగడ్డలు ఉచ్చిపచ్చిగా దంచి పెట్టాను, కొంచెం కరివేపాకు, ఆ తర్వాత కొంచెం ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర అండి. ఇప్పుడు మనం చేసే విధానం చూస్తామండి. ఓకే ఓకే అండి, బాండీ పెట్టాను, ఆయిల్ కూడా వేసాను, హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము జీలకర్ర, ఉద్దిపప్పు, పెసరపప్పు అన్నీ వేస్తున్నామండి. తర్వాత ఎండుమిర్చి కూడా వేస్తున్నానండి, తెల్లగడ్డ కూడా వేస్తున్నానండి ఇప్పుడే. అలాగే కొంచెం కరివేపాకు కూడా, అలాగే కొంచెం మెంతిపిండి అండి. ఇవన్నీ మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. అలాగే కొంచెం ఇంగువ వేసుకుందామండి. అలాగే ఆవాలు. ఓకే అండి, చూడండి మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. ఓకే అండి, చూడండి మనకు ఆనియన్స్ టెన్ పర్సెంట్ మగ్గితే చాలండి. ఇప్పుడు మనము మామిడికాయ తురుము వేసుకుందాము. ఇది మనకు బాగా మగ్గాలండి. మగ్గితే పచ్చివాసన పోయి మంచిగా ఆయిల్ అంతా పైకి వస్తే అప్పుడు మనకు పచ్చడి రెడీ అయిపోయినట్టండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఆయిల్ తక్కువగా ఉంది, కొంచెం ఆయిల్ పడుతుంది. ఫస్ట్ సాల్ట్ వేసుకుందాము, తగినంత సాల్ట్. చూడండి నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి, సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు, కొంచెం పసుపు మనకు మగ్గిపోతే ఆయిల్ అంతా వదిలేస్తుంది. ఆయిల్ అంతా మనకు పైకి వచ్చిందంటే పచ్చడి మన పచ్చడి రెడీ అయినట్టండి. ఇప్పుడు మిరపొడి వేస్తాము. మామిడికాయకి కొంచెం మిరపొడి ఎక్కువగానే ఉండాలి కదండి, కారము కారం లేకపోతే మళ్ళీ పుల్లగా ఉంటుంది, తినలేము. అంత కారం వద్దు, అంత పులుపు వద్దు. చూడండి రెండు స్పూన్లు వేసానండి, సరిపోతుంది. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాము.
ఇప్పుడు ఉండే కరివేపాకు, కొంచెం తెల్లగడ్డ ఉంది, అది కూడా వేసేస్తాము. చూడండి, కొంచెం కరివేపాకు, కొంచెం తెల్లగడ్డ, ఇవి కూడా వేసేసి మనం మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకుందాం. ఒక్క చిటికెడేనండి, ఎక్కువ వేయలేదు. జీలకర్ర మెంతులు కొట్టిన పౌడర్ అండి, ఒక చిటికెడ వేస్తున్నాను. అది మీ చాయిస్ అండి, వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది, లేకపోతే అవసరం లేదు. ఓకే అండి, నేను మెంతులు జీలకర్ర ఫ్రై చేసి పెట్టి, నేను మామూలుగా మెంతులు జీలకర్ర వచ్చేసి లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టి పెట్టుకుంటానండి. అది ఎందుకంటే ఏ కూరలేకంటే ఆ కూరలేక కాదు, కొన్ని వంటలకి యూజ్ చేస్తాను నేను. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మామిడికాయ చట్నీలు కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, చూడండి మన మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. నచ్చితే like, thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.